హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా అమ్మవారి నవరాత్రులు మొదలు పెట్టారని అనుకుంటున్నాను. ఈరోజు నా మొదటి రోజు అమ్మవారి నవరాత్రుల పూజ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. Welcome back to our channel Kalpana Kitchen Vlogs. Video skip చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను ఈ వీడియోలో అసలు అమ్మవారి నవరాత్రులు నేను ఎప్పటి నుంచి చేస్తున్నాను, అలాగే నేను ఎలాంటి నియమాలు పాటిస్తాను, ఏ విధంగా పూజ చేసుకుంటాను అన్నీ కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను. ఎవరైనా ఆల్రెడీ అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదా, ఎవరికైనా ఇప్పుడు వీలు కాకుండా మాకు చేసుకోవాలని ఉంది అని అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు చివరి 3 రోజులు కూడా చేసుకోవచ్చు. అంటే దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి ఆ 3 రోజులు కూడా చేసుకోవచ్చు. అలా ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చూపిస్తున్నా. అమ్మవారి నవరాత్రులు అంటేనే పూజలు అన్నీ కూడా మనకు సాయంత్రం పూటే ఉంటాయండి. మామూలుగా ఉదయాన మామూలు పూజలు ఉంటాయి, నైవేద్యాలు కానీ అభిషేకాలు కానీ అర్చనలు మేము మా ఇంట్లో ఎలా చేసుకుంటానో అది మాత్రమే చూపిస్తా. ఇక్కడ గుమ్మాలు అవి పూజించేసుకొని ఫస్ట్ పసుపులు అవి రాసుకున్న తర్వాత ముగ్గు అనేది వేసుకున్నా. ఈరోజైతే ఇదిగోండి 11 చుక్కలు ఒక్కటి వచ్చేంత వరకు కొంచెం పెద్ద ముగ్గు వేసుకోవాలనిపించింది. అలాగే మిడిల్లో మనకి స్వస్తిక్ లాగా వస్తుందన్నమాట. ఇలా వేసుకొని ఇంకా చక్కగా మిడిల్లో పసుపు ఇంకా ఎరుపు రంగులు అవి ఉంటే వేసేసుకున్నాను. గుమ్మాలు పూజించాను కదా, అక్కడ నిమ్మకాయని 2 ముక్కల కింద కట్ చేసి ఒక ముక్కని పసుపులో ఒక ముక్కని కుంకుమలో ముంచి అలా పెట్టానన్నమాట. అలాగే పువ్వులు కూడా పెట్టుకున్నాను. చాలా రోజుల తర్వాత ఇక్కడ నేను కలశం పెట్టుకున్నాను. ఇన్నాళ్లలో నేను పెట్టుకోలేదండి, మీకు తెలుసు కదా. అయితే ఇవాల్టి నుండి మొదలు పెట్టుకున్నాను అనమాట. గుమ్మం చాలా అందంగా అనిపించింది. అలాగే మామిడాకులు అవి కోసుకుందామని కిందికి వచ్చేసా. మా చెట్టువే ఉన్నాయి. ఇంకా ఇప్పటి నుంచి అంటే చాలా రోజుల నుంచి కోసుకుంటున్నా. ఆకులు భలే ఫ్రెష్గా అనిపించాయి కొన్ని. ఇంకా కొంచెం పైన పైన అంతా పురుగు వచ్చేసింది. మంచి ఆకులు ఎంతవరకు కావాలో అంతవరకే కోసేసుకున్నాను. ఎంతైనా మన చెట్లవి అంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా, చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే ముందు రోజు నేను అంటే ఒక 1 డే ముందే నేను మార్కెట్ నుండి పువ్వులు అవి ఏమేమి కావాలో తెచ్చుకున్నాను. బంతి పూలు అవి తీసుకొచ్చుకున్నాను అనమాట. వాటిని ఇప్పుడు గుమ్మం కోసం గుచ్చి పెట్టేసుకుంటున్నా. ఓన్లీ మెయిన్ డోర్కి మాత్రమే వచ్చేసాయండి. కేజీ పువ్వులు తీసుకొస్తే ఒక మా గుమ్మం వరకే వచ్చేసాయి. అయినా మందిరంలో కట్టుకోవడానికి కూడా ఇంత వెయిట్ ఆపేంత బోల్ట్స్ కూడా లేవు. అందుకని ఓన్లీ గుమ్మం వరకు ఇలా పెట్టేసుకున్నాను. ఎన్ని పూజలు వ్రతాలు ఏం చేసుకున్నా గుమ్మానికి పువ్వులు ఇంకా అలాగే మామిడి తోరణాలు కడితే అందం వేరేనే ఉంటుంది. అప్పుడు మన ఇంట్లో పండగ వాతావరణం కనబడుతుంది. ఇదిగోండి ఎంత అందంగా అనిపిస్తుందో గుమ్మం దగ్గర. దీపాలు కూడా వెలిగించుకున్నాను అమ్మవారిని ఆహ్వానించినట్లుగా. అలాగే నైవేద్యాలు అవి చేస్తూ ఉంటాం కదా, పెయింట్ ముగ్గు కాకుండా మనం కింద నేనైతే ఇలా ముగ్గు వేసుకుంటానన్నమాట.
పద్మం అది వేసేసుకొని స్టవ్కి బొట్లు అవి పెట్టి నైవేద్యం అనేది స్టార్ట్ చేసా. ఈరోజు మొదటి రోజు శైలపుత్రి అవతారం, అంటే అమ్మవారు చిన్న బాల రూపంలో ఉంటారనమాట, చిన్న పాప రూపంలో. అయితే ఈరోజు నైవేద్యం కట్టె పొంగలి. ఒక గ్లాస్ రైస్, ఒక హాఫ్ గ్లాస్ వరకు మినప్పప్పు నానబెట్టేసి 2 విజిల్స్ ఇప్పించాను ప్రెషర్ కుక్కర్లో. అది మెత్తగా ఉడికిపోయిన తర్వాత మూకుళ్ళో నెయ్యి వేసుకొని అందులో కొంచెం కాజు, జీలకర్ర, మిరియాల పొడి, కరివేపాకు ఇవన్నీ వేసి పోపు పెట్టేసి అందులో కలిపేసా. అన్నము పెసరపప్పు ఉడికేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇంకా కట్టె పొంగల్ అనేది తయారైపోయింది. పూజలో కూర్చున్నప్పుడు మధ్యలో లేవకుండా అన్నీ ముందుగానే పెట్టేసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ మధ్యలో లేవకుండా పూజ అనేది మొదలు పెట్టుకోవాలి. పూజలో కూర్చునే ముందు కాళ్లకు పసుపు రాసుకొని రోజు ఇలా పారాణి పెట్టుకుంటాను నేను. నేను మాత్రమే కాదు, ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే కూడా నేను ఇలాగే పెట్టి పంపిస్తాను తాంబూలం ఇచ్చి. ఈ నవరాత్రుల్లో అమ్మవారు మన ఇంటికి ఏ రూపంలో వస్తారో తెలియదు, అలా నమ్మకంతో చేసుకుంటూ ఉంటాను. ముందు తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకున్న తులసమ్మను కూడా చక్కగా కడిగి పెట్టేసి పసుపు రాసి బొట్లు అవి పెట్టుకున్నాను. ఈ ప్లేస్లో అంతా కూడా చక్కగా ముగ్గు వేసుకొని చిన్నగా రంగులు అవి వేసుకున్నా. మొదటి రోజు కావడంతో పనులు ఎక్కువగానే ఉంటాయి, అంటే కలశ స్థాపన ఇవన్నీ ఉంటాయి కదండి. మళ్ళీ మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి కాస్త టైం పడుతుంది. ఇక్కడ నేను పూజలు ఎప్పటి నుంచి చేస్తున్నాను, ఎలా చేస్తున్నానో చూపిస్తాను. నేను పెళ్ళైన దగ్గర నుంచి చేస్తున్నానండి. మా వారు పెళ్ళి కాక ముందు నుండి తను చేస్తూ ఉండేవారు. పెళ్ళైన తర్వాత ఇద్దరం కలిసి చేసుకుంటూ ఉంటాం. ఈ బుక్ను మేము ఫాలో అవుతాము. అమ్మవారి నవరాత్రులు అలాగే నైవేద్యాలు అని చెప్పి ఈ పుస్తకం ఒకటి తీసుకున్నామండి అప్పుడెప్పుడో. అప్పటి నుంచి మేము ఈ పుస్తకాన్ని ఫాలో అవుతూ పూజలు అనేవి చేసుకుంటూ ఉంటాం. నవదుర్గలు నైవేద్యాలు అని చాలా క్లియర్గా ఉంటుంది ఈ పుస్తకంలో. అలాగే అమ్మవారి అవతారాలు, ఏ ఏ పూజలు చేసుకోవాలి అనేది చాలా క్లియర్గా ఉంటుంది ఇందులో. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపం ఉంటుంది కదా, ఆ అమ్మవారికి సంబంధించిన మంత్రాలు, పూజా విధానం అంతా కూడా ఇక్కడ చక్కగా ఉంటుంది. మొదటి రోజు శైలపుత్రి, అన్నపూర్ణాదేవి, గాయత్రీదేవి, శ్రీ దుర్గా, సరస్వతీదేవి, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాయిని అని 9 రూపాల్లో అమ్మవారిని ప్రతిరోజు ఒక్కొక్క నామాలతో అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకుంటూ అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు అవి చూసుకుంటూ పూజలు అనేవి మొదలు పెట్టుకుంటాం. వీటితో పాటు మేము ప్రతిరోజు ఇద్దరం కూర్చొని పూజలు అనేవి చేసుకుంటూ ఉంటామండి, నేను మా వారు కూడా. అలాగే ప్రతిరోజు తలస్నానం, ఒక పూట మాత్రమే భోజనం చేస్తాము. రాత్రుల పూట పూజ చేసిన తర్వాత నైవేద్యం ఉంటుంది కదా, దాన్ని ప్రసాదం కింద తీసుకొని ఉంటామన్నమాట. అమ్మవారి దగ్గరే నిద్రపోతాము, నేలపైన నిద్రిస్తామన్నమాట. ఇంక ఇవన్నీ కూడా మేము పాటిస్తాం. అలాగే ఉల్లి, వెల్లుల్లి ఇలాంటివి కూడా మేము ఉపయోగించము. ఇంకా అవన్నీ కూడా పక్కన పెట్టేసి నార్మల్ భోజనమే చేస్తూ ఉంటాం. ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే అన్నీ కూడా అలంకరించుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఎక్కువ పటాలు ఉంటే వాటన్నింటినీ ఒక పక్కగా జరిపేసి అమ్మవారికి మాత్రం కొంచెం స్పేస్ ఉండేలా చూసుకున్నాను. అలాగే మొన్న మీరు చూపించాను కదా అమ్మవారి కోసం తీసుకొచ్చానని చెప్పి, అదొకటి వేసేసుకున్న తర్వాత అమ్మవారి పటం చక్కగా కడిగి నీట్గా బొట్లు అవి పెట్టి పూలమాలతో అలంకరించుకున్నాను. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూ ఉంటానండి. అమ్మవారి ముందు మాత్రం పసుపు కుంకుమ ఇలా నిండుగా పెట్టుకుంటాను. అలాగే అఖండ దీపం కోసం ఇక్కడ అరేంజ్ చేసుకుంటున్నా. కలశం ఇటువైపున అటువైపున అఖండ దీపం పెట్టుకుంటాను. ఎందుకంటే ఎక్కువ స్పేస్ అనేది లేదు కాబట్టి ఉన్న కొద్ది ప్లేస్లోనే అన్నీ అరేంజ్ చేసుకుంటా. ఇలా కాకుండా ఇంకొక చోట పెట్టుకున్నామంటే గాలికి అటు ఇటు అవుతుంది, ఇబ్బంది అవుతుంది అని చెప్పి కొంచెం ఇరుకుగా ఉన్నా సరే అన్నీ కూడా పూజ మందిరంలోనే సెట్ చేసుకున్నా. అమ్మవారికి ప్రతిరోజు మేము అభిషేకం చేస్తాము పంచామృతాలతో. ఆవు పాలు అవి తెప్పించుకుంటాం ప్రతిరోజు కూడా. ఇవన్నీ కూడా అభిషేకం కోసం ఉపయోగించే చిట్టి బిందెలు. వీటిని నేను శ్రీశైలంలో తెచ్చుకున్నానండి. ఇవి తీసుకొని కూడా చాలా ఇయర్స్ అవుతుంది, ఒక 6-7 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి నేను అభిషేకంకి అందరి స్వాములకు కూడా వీటినే ఉపయోగిస్తాను. ఇవి చాలా అందంగా ఉంటాయి, క్యూట్గా. ఒక దాంట్లో పాలు, ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార అన్నీ కూడా అరేంజ్ చేసుకుని ఇక్కడ అందరం కూడా కూర్చొని పూజ మొదలు పెట్టుకున్నాం. నేను, మా వారు, అలాగే పిల్లలు అందరం కూడా కూర్చుంటాం అన్నమాట ప్రతిరోజు పూజలో. కంకణాలు అవి కట్టేసుకున్నాము. కలశ ఆరాధన అంతా కూడా అయిపోయింది. అమ్మవారిని ఆహ్వానించి ఇంకా పూజ అనేది స్టార్ట్ చేయడమే. ముందుగా గణపతి పూజ చేసుకుంటాము. అలాగే స్వామికి నైవేద్యం ఇచ్చి ఆ స్వామిని పక్కకు జరిపేసి ఆ తర్వాత అమ్మవారికి అభిషేకము, అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకుంటూ పూజించుకుంటాం. అమ్మవారికి మాత్రం ప్రతిరోజు అభిషేకం ఉంటుందండి. ఉదయం పూటనేమో పసుపు, చందనం, కుంకుమతో అభిషేకాలు అవి చేసుకుంటూ ఉంటాము. సాయంత్రం పూట పంచామృతాలతో అందరం కలిసి కూర్చొని ఇలా చేసుకుంటూ ఉంటాం. నేను పక్కన కూర్చొని అన్నీ కూడా చదువుతూ ఉంటాను. మా వారు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. పిల్లల్ని కూడా తప్పకుండా కూర్చోబెడతాము. వాళ్ళకి ఇప్పుడు హాలిడేస్ రావడం వల్ల మాతో పాటు కూర్చొని అన్నీ వింటూ ఉంటారు, చూస్తూ ఉంటారు. కుటుంబం అంతా కలిసి చేసుకోవడం కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. ఇంకా అమ్మవారిని అష్టోత్తరాలు అవి చదువుకుంటూ కుంకుమ పూజ మొదలు పెట్టేసుకోవడమే. 9 రోజులు అమ్మవారికి పూజలు అందిన తర్వాత 10వ రోజు విజయదశమి నాడు మహానైవేద్యం ఇచ్చి అమ్మవారికి తాంబూలము అది ఇచ్చిన తర్వాత ఇంకా అయిపోతుంది. ఆ తర్వాత ఈ కుంకుమనంతా కూడా ఒక చోట గ్యాదర్ చేసి అందరికీ కూడా నేను పంచుతానన్నమాట. పసుపు కుంకుమ పంచితే చాలా మంచిది కదా. అందులో నిష్టగా చేసిన ఈ పూజలు అందుకున్న కుంకుమ కాబట్టి చక్కగా అందరికీ పంచేస్తాను. పూజ తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి ధూపం చూపించాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ అమ్మవారి దగ్గర ఇంకా ఏమైనా చదువుకోవాలి అలా ఉంటే కూర్చొని ప్రశాంతంగా ప్రతిరోజు లలిత సహస్రనామాలు అవి చదువుకుంటూ ఉంటాం.
ఈ విధంగా మేము పూజ అనేది చేసుకుంటూ ఉంటామండి. ఇలా ఇంకెవరికైనా చేసుకోవాలి అనుకుంటే కూడా ఇప్పుడు కుదరకపోయినా ఆఖరి 3 రోజులు కూడా చేసుకోవచ్చు. అమ్మవారి పటం ఉంటే చాలు, మనకు ఆర్భాటంగా ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. అఖండం ఒకవేళ లేదు మేము పెట్టుకోలేమనుకుంటే రోజు నార్మల్ దీపాలతో కూడా పూజ చేసుకోవచ్చు. అండ్ ఈరోజు మొదటి రోజు కాబట్టి కుమారి పూజ అది చేస్తూ ఉంటారు. నేను రెండవ రోజు పెట్టుకున్నాను. ఆ వీడియో కూడా మీకు త్వరలోనే షేర్ చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా చెప్పాలనుకుంటే నాకు కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. Thank you for watching.